హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి చికెన్. చికెన్ అనుకుంటారేమో, ఎవరి స్టైల్ వాళ్ళకి ఉంటుంది కదండి chicken recipe. ఈరోజు నా స్టైల్లో చూసేయండి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ప్యాన్ని పెట్టుకొని ఆయిల్ వేసుకొని, చికెన్కి ఆయిల్ మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, మీడియంగా వేసుకోండి. ఎందుకంటే కర్రీ అయ్యేసరికి ఆయిల్ వస్తుంది కదండి చికెన్లోంచి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్కి 3 పెద్ద ఉల్లిపాయలు కోసుకున్నాను. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలండి. 4 పచ్చిమిర్చి పొడుగ్గా కోసుకొని వేసుకోవాలండి. ఒక 2 రెమ్మలు కరివేపాకు. అవి కొంచెం వేగాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని వేయించుకోవాలండి. నా రెసిపీ నచ్చితే ట్రై చేయండి, ఒకసారి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఆనియన్స్ వేగిపోయాయండి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఒకసారి అదంతా బాగా మిక్స్ చేసుకొని, నేనే సెల్ఫ్ వీడియో తీసుకుంటున్నాను కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందండి వీడియో, ఏమనుకోకండి. మళ్ళీ కలపడం కూడా రావట్లేదని కామెంట్స్ పెట్టకండి. బాగా మిక్స్ చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి, మీకు తగినంత వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని 5 మినిట్స్ మగ్గించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఈ మగ్గుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి టమాటా ముక్కల్ని. టమాటా మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుందండి టేస్ట్. గ్రేవీ థిక్గా వస్తుంది. కొంచెం మధ్యలోకి వెళ్ళేలా చూసుకొని ఒకసారి మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని బాగా కలుపుకున్నాక ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఒక 2 మినిట్స్ మగ్గాక మనం మూత తీసుకొని ఒకసారి వాటర్ వేసుకోవాలండి. ఒక కప్పు ఒక గిన్నెతో వేసుకున్నానండి నేను వాటర్. వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక సాల్ట్ సరిపోదు కదా. ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని 5 మినిట్స్ హై ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. తర్వాత మూత తీసి చూస్తే మనకి కర్రీ కొంచెం దగ్గర పడుతుందండి. కొంచెం చికెన్ మసాలా వేసుకోండి, ఒక టేబుల్ స్పూను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకొని 5 మినిట్స్ మూత పెట్టి అలా వదిలేసేయండి. చూసారు కదండి ఎంత బాగా కనబడుతుందో chicken curry. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో నా స్టైల్లో chicken curry. నేనైతే లంచ్ చేయడానికి రెడీ అయిపోయానండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.